మదర్స్ డే సందర్భంగా అవిరా ఫెర్టిలిటీ హాస్పిటల్లో మే 12 నుండి 31 వరకు ఉచిత సంతాన శిబిరం.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. మనము నిజామాబాద్ జిల్లాలోని ఒక గౌతమ్ నగర్ ఏరియాలో ఉన్నాము. ఒక ఏజెన్సీ గంగా ఎంటర్ప్రైజెస్ అనే ఒక ఏజెన్సీ దగ్గర ఉన్నాము. మనకు సుమన్ టీవీకి ఒక కాల్ వచ్చింది ఈ ఏరియా నుంచి. అంటే పిల్లలతోని దాదాపు మైనర్స్తోని ఎలాంటి పని చేయొద్దు అనేది ఖచ్చితంగా రూల్ అనేది ఉంది. సో ఖచ్చితంగా చైల్డ్ ప్రొటెక్షన్ ఫోర్స్ నుంచి కూడా ఖచ్చితంగా వాళ్ళు ఎక్కడైనా బెగ్గింగ్ చేసినా కూడా, అదేవిధంగా చిన్న చిన్న పిల్లలతోని ఎక్కడైనా హోటల్స్లో పని చేపించినా కూడా వాళ్ళపైన ఖచ్చితంగా కఠిన శిక్షలు ఉంటాయి, కఠిన చర్యలు ఉంటాయి. అదేవిధంగా కేసులు కూడా నమోదు చేసే పరిస్థితి ఉంటుందని చెప్పేసి ఇప్పటికే సుప్రీంకోర్టు గైడ్లైన్స్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఇక్కడ నిజామాబాద్ జిల్లాకి సంబంధించి కొన్ని ఏరియాలలో ఇప్పుడు ఇలాంటి ఇప్పుడు ఎంటర్ప్రైజెస్కి సంబంధించి మాట్లాడుకుంటే ఈ వ్యాన్కి సంబంధించి మేము దాదాపు ఇప్పుడు ఒక 15 నిమిషాల నుంచి విజిట్ చేయడం జరిగింది. మొత్తం ఈ వ్యాన్కి సంబంధించి చిన్న చిన్న పిల్లలు వీడియో క్లిప్పింగ్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. మనకి విజువల్స్ చూడొచ్చు. మనకి క్లియర్గా ఈ తప్పి మొత్తం అంటే ఈ వ్యాన్కి సంబంధించి ఒక్కొక్క కాటన్లో దాదాపు ఒక 30 కూల్ డ్రింక్స్ కూడా ఉండే పరిస్థితి ఉన్నది. వాటితోని ఇదంతా అంటే ఒక దాదాపు ఒక 5గురు చిన్న పిల్లలతోని కూడా వాళ్ళు ఈ పని చేపిస్తున్న పరిస్థితి ఉంది. సో ఖచ్చితంగా పోలీస్ అధికారులు ఇలాంటి వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇప్పటికే ఈ గౌతమ్ నగర్లో ఉన్న ఏరియా వాళ్ళైతే ఖచ్చితంగా కోరుకుంటా ఉన్నారు. అంటే చిన్న పిల్లల్ని అంటే వాళ్ళకి ఒక 10 రూపాయలు లేకపోతే 50 రూపాయలు ఏదో చేతిలో పెట్టేసి వాళ్ళతో పని చేయించుకోవడం అనేది సరికాదు అని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. సో ఎంటర్ప్రైజెస్ గురించి మాట్లాడుకుంటే ఈ కూల్ డ్రింక్ ఏజెన్సీకి సంబంధించి మాట్లాడుకుంటే వివిధ రకాలైనటువంటి కూల్ డ్రింక్స్ అనేటివి ఇక్కడ కనిపిస్తూనే ఉన్నాయి. చాలా బ్రాండ్స్ అనేటివి మనకు కనిపిస్తూ ఉన్నాయి. సో వాళ్ళకి ఎంప్లాయీస్ రాలేదంట. ఇప్పుడు దాదాపు టైం వచ్చేసి నియర్ బై 10 o'clock అవుతుంది. 10 o'clock వచ్చి అయినా కూడా వాళ్ళ దగ్గర ఎంప్లాయీస్ రాకపోవడం వల్ల వాళ్ళు ఎవరైతే ఇక్కడ ఈ గల్లీలోని పిల్లలు ఎవరైతే ఉంటారో గల్లీలో ఉండే పిల్లలు వాళ్ళని తీసుకొని ఎట్లయితే లోడ్ ఆగొద్దు అనే కాన్సెప్ట్తోని వాళ్ళు తీసుకొని రెడీ చేస్తున్న పరిస్థితి ఉంది. ఇది యాక్చువల్లీ మనము ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారు, మనం యాక్చువల్లీ అక్కడ కార్ పెట్టినాం, కార్ పెట్టేసి మనం చూస్తున్నాం అసలు ఏం జరుగుతుంది చూద్దాము, లైవ్లో చూద్దామని చెప్పేసి ఒక 2 minutes ఆగానే మనం చూసిన తర్వాత మన సుమన్ టీవీ లోగోని చూసిన తర్వాత మన ఐడి కార్డ్స్ అనేటివి మనకి కార్లో కనిపించిన తర్వాత వాళ్ళు పూర్తిగా అలర్ట్ అయిపోయారు. అలర్ట్ అయిపోయిన తర్వాత ఇది ఒక బ్రాండ్కి సంబంధించిన ఒక కుక్క మన ఒక కూల్ డ్రింక్కి సంబంధించిన వాటిని ఇక్కడ నుంచి తీసుకొచ్చిన తర్వాత ఇగో ఇట్లా ఈడ పెట్టడం ఇది ఉంది. ఈ కూల్ డ్రింక్ ఉంటుంది కదా, ఈ కూల్ డ్రింక్ తప్పి అనేది ఇట్లా పెడితే ఇక్కడ నుంచి ఇంకొకరు, ఇక్కడ నుంచి ఇంకొకరు, ఇంకొకరు నుంచి అక్కడ, అంటే ఇట్లా ఒక ఎవరికి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు ఈ నుంచి ఒక బాక్స్ పెడితే ఇక్కడ, ఇక్కడ నుంచి ఒక కాటన్ పెట్టిన తర్వాత అక్కడ పెడితే కరెక్ట్ మనకి టాటా ఏసీ దగ్గరికి వెళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది అని చెప్పేసి కూడా మనకు క్లియర్గా కనిపిస్తుంది. ఈ నుంచి మొత్తం ఇక్కడ టాటా ఏస్ అనేది ఉంది, దీంట్లో మొత్తం అమర్చిన పరిస్థితి ఉంది. సో
ఇది మీరు ఈ తప్పు ఎవరు కొట్టిండ్రు? మరి ప్రొఫెషనల్స్ అది కరెక్టా రండి.
ఇక్కడ మనకి యజమాని వచ్చారు, ఒకసారి వారితో మాట్లాడదాము.
మీరు దాన్ని ఇష్యూ చేయొద్దండి.
ఇష్యూ చేయొద్దు అని చెప్పేసి అంటున్నారు. మనకి ఖచ్చితంగా కాల్ వచ్చింది, కాల్ వచ్చిన తర్వాత మనం ఇక్కడికి వచ్చినాం. వచ్చిన వెను వెంటనే కాల్ వచ్చింది మనకు, అసలు తీయకండి, ఏదైనా ఉంటే మిస్టేక్ అయింది అన్న మీరు ఆపండి, ఈసారి పెట్టకండి అని చెప్పేసి మనకి అన్నారు. కానీ మనం అసలు దేంట్లో కూడా మనం మన సుమన్ టీవీ అనేది దీన్ని ఎంకరేజ్మెంట్ చేయదు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ ఓనర్ ఇప్పటి వరకు లేడంట.
నేనా
ఆయనకి ఈ విషయం తెలిసిన తర్వాత అసలు ఆగమేఘాల మీద వచ్చేసిండు ఆయన స్పీడ్గా. సో అంటే ఇతను లేనప్పుడు ఖచ్చితంగా షటర్ వేసేసి వెళ్ళిపోవాలి, కానీ చిన్న చిన్న పిల్లలతో అయితే చేపేయడం అనేది కరెక్ట్ కాదు అనేది ఖచ్చితంగా ఇక్కడ ఉన్న స్థానికులు చెప్తున్న పరిస్థితి ఉంది.
వాళ్ళు వస్తారు నా దగ్గర.
ఇగో మన సుమన్ టీవీ ప్రత్యేక కథనంతో వాళ్ళ లేబర్స్ వచ్చిండ్రు, లేబర్స్తోని చేపించాల్సిన పని ఒక ఐదుగురు చిన్న చిన్న పిల్లలతో చేపించడం అనేది కరెక్ట్ కాదు అని చెప్పేసి మనకి ఇక్కడ కాలనీ వాసులు చెప్తా ఉన్నారు. సో మనము ఇక్కడ ఈ
అట్లా తీసినాము. మీరు దాన్ని ఇష్యూ చేయాలని చూస్తారు. It's your wish. దాన్ని మేము ఏం చేయలేము, మేమేం చేయలేము.
సో సుమన్ టీవీ అనేది ఇష్యూ చేయడానికి ఎప్పుడు కూడా రాదు.
అదే ఇక్కడ మీకు కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు నా దగ్గర తీసుకురండి.
సుమన్ టీవీ అనేది ఖచ్చితంగా ఎవరైనా మనకి కంప్లైంట్ ఇస్తే వాళ్ళని ఖచ్చితంగా మనం అప్రోచ్ అయ్యి ఖచ్చితంగా ఇక్కడ ఖచ్చితంగా తప్పు ఉంది అని అనుకుంటేనే మనం ఇక్కడ వచ్చి మనం స్టింగ్ ఆపరేషన్ చేసే పరిస్థితి ఉంటుంది.
షూర్ షూర్ షూర్. కానీ మేడం, మీరు కానీ మన పని మనం చేస్తాం. మనం తప్పు చేస్తే మనం భయపడాలి, తప్పు చేయకపోతే మనకు ప్రాబ్లం ఏంది?
మనం డైరెక్ట్ ఇక్కడికి వచ్చి గ్రౌండ్ రిపోర్ట్ చేస్తూ ఉన్నాము. సో ఇక్కడ ఇంత దారుణంగా ఇప్పుడు ఒక ఐదుగురు చిన్న పిల్లలతోని వాళ్ళు పనులు చేపించిన తర్వాత కూడా మేమేం తప్పు చేయలేదు అది ఇది అని చెప్పేసి మనకు కరాఖండిగా చెప్తున్న పరిస్థితి ఉంది. సో వీడియోస్ ఉన్నాయి, వీడియోస్ అనేది అబద్ధం కాదు కాబట్టి నేను క్రియేట్ చేసింది కాదు, వాళ్ళు క్రియేట్ చేసింది కాదు కాబట్టి మనకి సుమన్ టీవీ ప్రత్యేకంగా మనకి ఎక్స్క్లూజివ్గా మనకి విజువల్స్లో మనకి చూపిస్తుంది. సో ఇలాంటి వారిపైన ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇప్పటికే కాలనీ వాసులు చెప్తా ఉన్నారు. సో ఇదే పని చేయడము వాళ్ళు మార్నింగ్ నుంచి వాళ్ళు వచ్చి వాళ్ళు యథావిధిగా చేస్తుంటే మనము ఇక్కడికి వచ్చే పరిస్థితి లేకపోతుండే. ఇక్కడ నుంచి గౌతమ్ నగర్ అనే కాలనీ నుంచి వాళ్ళు మనకి కాల్ చేయాల్సిన అవసరమే లేకుంటుండే అని చెప్పేసి కూడా మనకి క్లియర్ కట్గా తెలుస్తుంది. సో ఇక్కడ ఆల్రెడీ మనము ఇక్కడ వచ్చిన తర్వాత ఫస్ట్ క్యాండిడేట్ ఇతనే ఉండే. ఫస్ట్ ఇతను లేబరా? మీరు లేబరేనా ఇక్కడ భయ్యా? మీరు లేబరేనా? ఓకే, ఇతను లేబరు. అదేవిధంగా అటు సైడ్ నుంచి ఒక అతను వస్తుండే. మీరెవరు? Company employee. ఇతను కూడా ఒక కంపెనీ ఎంప్లాయ్. మన దగ్గరికి ఇక్కడికి వచ్చిన తర్వాత అన్న తీయకండి, ఎక్స్క్యూజ్ చేయండి ఈసారి ఒకసారి, ఖచ్చితంగా మాది తప్పు అయింది అని చెప్పేసి కూడా ఫస్ట్ అతను ఒప్పుకోవడం జరిగింది. ఫస్ట్ ఇప్పుడు మీకు ఆ పిల్లలు ఎంతసేపటి నుంచి ఇక్కడ వర్క్ చేశారు?
వాళ్ళు వర్క్ ఏం చేయలేదు, వాళ్ళు జస్ట్ ఎప్పుడైనా వచ్చి కూల్ డ్రింక్స్ తాగుతారు అంతే. అంతే.
వీడియోస్ అయితే ఉన్నాయి కదా,
వీడియోస్ మీరు చూసినప్పటికీ చెప్పాను ఉన్నాయి కదా.
సీసీ కెమెరాస్ అయితే ఉన్నాయి కదా? Yeah okay, నేను డాటా తీపిస్తాను కదా.
okay,
సరే, ఇప్పుడు మేము తీసుకొచ్చింది కల్పితం కావచ్చు, మీ దగ్గర ఉన్న సీసీ ఫుటేజ్ అయితే దొంగతనం మనకి రాంగ్ అయితే చెప్పదు కదా.
ఓకే
సో అదైతే కరెక్టే కదా.
సరే చూపించండి
ఒకవేళ విజువల్స్లో వాళ్ళు పని చేసినట్టుంటే మీరు ఏం చెప్తారు?
సార్. విజువల్స్లో కాదు సార్, వాళ్ళు అడుగుతారు కూల్ డ్రింక్స్ పిల్లలు అడిగినప్పుడు మేము ఇవ్వకుండా ఎలా ఉంటాం సార్?
లేదు లేదు లేదు, అడగడం వేరు. లేదు లేదు, అడగడం వేరు, మీరు పని చేపించడం వేరు.
తప్పు కదా.
భయ్యా మీ పేరు? మీరు మీ పేరు చెప్పండి.
మీరు ఆగండి, టెన్షన్ ఏం పడకండి. మీరు ఎంగ్జైటింగ్గా ఎందుకు అవుతారో అర్థం కావట్లేదు.
టెన్షన్ లేదు, ఎగ్జైటింగ్ ఏం కాలేదండి.
నేను వచ్చేసరికి పిల్లలు, నేను పోయేటప్పుడు పిల్లలు ఉండేనా? నేను వచ్చేసరికి మీరేంది ఎందుకున్నారా అని చెప్పేసి నేను నా దగ్గరకు ఇక్కడ పిల్లలు వస్తూ ఉంటారు.
మీకు కాల్ వచ్చింది కాబట్టి మీరు వచ్చారు.
లేదు, నెవర్ నెవర్ నెవర్, లేదు లేదు, నేను నా పిల్లల్ని తీసుకురావడానికి పోయినా, నా పిల్లల్ని ఎందుకు తీసుకొచ్చు నా దగ్గర?
మీకు కాల్ వచ్చింది కాబట్టి మీరు వచ్చారు. మీరు ఏజెన్సీ దగ్గర ఒక తప్పిదం జరుగుతుందని అంటే మీరు కార్లో వచ్చిన టైంలో ఎంత స్పీడ్గా వచ్చారు, ఎంత ర్యాష్ డ్రైవింగ్ చేసుకుంటూ వచ్చారు?
లేదు లేదు లేదు, నా పిల్లలు
ఒకవేళ బ్రేక్స్ ఫెయిల్ అయ్యి ఉంటే మమ్మల్ని గుద్దేసేవారా లేదా?
ఎవరు
మీరు మీ విజువల్స్ ఇప్పుడు మీ సీసీ కెమెరాస్లోనే మనం విజువల్ చూద్దామా?
ఏంటిది చూద్దాం నో ప్రాబ్లం.
మీరు వచ్చిన ఫుటేజ్, మీరు వచ్చిన వేలో మీరు ఎంత స్పీడ్గా వచ్చారు, మీరు ఎంత ఘోరంగా ఇక్కడ బ్రేక్ వేస్తారు అనేది మీకు కనిపించిందా లేదా?
నేను కరెక్ట్ డ్రైవింగ్ చేసిన, నా దగ్గర లేదు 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 లేదు, దీన్ని మీరు దీన్ని ఇష్యూ చేయడానికి ట్రై చేస్తున్నారు, నాకు అదే కనపడుతుంది.
లేదు లేదు, ఇష్యూ చేయడానికి అనుకుంటే లేదు లేదు, ఇష్యూ అనుకుంటే మీరు ఇష్యూ అనుకోండి.
You want to make issue
okay okay okay, మీరు ఏదైనా ఉంటే పోలీస్ కంప్లైంట్ చేసుకోండి, అఫీషియల్గా మీరు ఏదైనా ఉంటే చేయండి.
everything.
మేము యా సో మనం ఇక్కడికి వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఇష్యూ చేయాలని వచ్చినాము అని చెప్పేసి కూడా వాళ్ళు ఆరోపిస్తున్నారు. సుమన్ టీవీ అనేది ఖచ్చితంగా ఇష్యూ చేయడానికి రాదు, ఒక సొల్యూషన్ వెతకడానికి వస్తుంది, ప్రజల సమస్యల్ని తీర్చడానికి వస్తుంది అని చెప్పేసి మనకి ఇప్పటికే చాలా వీడియోస్లో మనం చూసాము. సో ఈ ఏజెన్సీకి సంబంధించి మాట్లాడుకుంటే వాళ్ళు చాలా దౌర్జన్యంగా మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళ ఏజెన్సీలోనే ఒక సీసీ ఫుటేజ్ ఉంది. ఇక్కడ సీసీ ఫుటేజ్ మొత్తం ఇక్కడ మనకి ఫస్ట్ది సెకండ్ ఫస్ట్ ఫ్రేమ్లో మనం చెప్పినట్టే అక్కడ టాటా ఏస్ ఉంది. టాటా ఏస్ తర్వాతనే పక్కన ఏంటి ఇక్కడ సప్లై చేసే వాళ్ళు చిన్న చిన్న పిల్లలు కూడా వాళ్ళకి కనిపించే సిచ్యువేషన్ ఉంటుంది కాబట్టి ఇవన్నీ మొత్తం విజువల్స్ ఉన్నాయి. అతను ఎంత స్పీడ్గా వచ్చాడు, అసలు ఎట్లా బ్రేక్ వేసాడు అనేది కూడా మనకు అక్కడ కార్ కనిపిస్తుంది. అక్కడ ఒకటి రెనాల్ట్ ఫిట్కి సంబంధించిన కారు అతను ఇక్కడ తెలిసిన తర్వాతనే వచ్చిండు. సో మనము ఇక్కడికి ఏదో ఆశించి రాలేదు, ఖచ్చితంగా గౌతమ్ నగర్కి సంబంధించిన ఒక కాల్ వచ్చింది. ఇక్కడ చిన్న చిన్న పిల్లలతోని పని చేయించడం అనేది కరెక్ట్ కాదు అని మనం క్వశ్చన్ చేయడానికి వచ్చినాము. సో ఇది ఇక్కడ ఉన్న సిచ్యువేషన్. ఇక్కడ ఏసీపీ గారికి కాల్ చేసినాము. కాల్ చేసిన వెంటనే వీళ్ళు ఇక్కడ చైల్డ్ ప్రొటెక్షన్ ఫోర్స్కి సంబంధించి వాళ్ళకి సమాచారం అందించారు. అదేవిధంగా ఈ ఆపరేషన్లో భాగంగానే మనతో చైల్డ్ ప్రొటెక్షన్ ఆఫీసర్ అయితే మనతో ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాము. సో ఇన్సిడెంట్కి సంబంధించి అసలు డీటెయిల్స్ ఎట్లా ఉన్నాయి, వాళ్ళని రికవరీ చేసిర్రా, అసలు ఏమేమి ఆధారాలు ఉన్నాయి మీ దగ్గర?
మన దగ్గర ఇప్పుడు 3 టౌన్ ఎస్ఐ గారు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. నిజామాబాద్లో ఒక షాప్లో పనిచేస్తున్నారు పిల్లలు. అక్కడ వెళ్ళిన తర్వాత పిల్లలకి ముగ్గురు పిల్లలు కనిపించారు. వాళ్ళని తీసుకొని వచ్చి చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ముందు హాజరుపరచడం జరిగింది. వాళ్ళకి కౌన్సిలింగ్ కూడా నిర్వహించడం జరిగింది. తర్వాత ఏంటంటే వారికి సంబంధించిన పేరెంట్స్ కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది, ఇదే పిల్లలు ఇట్లా పని ఇది చేస్తున్నారని చెప్పేసి. వాళ్ళ పేరెంట్స్ కూడా వచ్చారు, వాళ్ళ పేరెంట్స్ తోటే ఉన్నారు వాళ్ళు అక్కడ. అయితే వారికి మా టీం వెళ్ళినప్పుడు మాత్రం అక్కడ ఎవరు లేరు, కానీ ఎస్ఐ గారు ఉండి వాళ్ళకి రెస్క్యూ చేసి మాకు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది.
సో ఇట్లాంటి చర్యలకు పాల్పడిన వాళ్ళపైన ఎలాంటి శిక్షలు ఉండే అవకాశం ఉంది, ఎలాంటి కేసెస్ నమోదు చేసే అవకాశం ఉంది, ఎలాంటి పెనాల్టీలు వేసే అవకాశం ఉంది అనేది కూడా చాలా మందికి తెలియదు. సో దాని గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు?
సో ఎక్కడైనా లేబర్ డిపార్ట్మెంట్ ఎక్కడైనా 1098 అనేది ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఉంది, మన చైల్డ్ హెల్ప్ లైన్. లేబర్ మన ఎక్కడైనా చైల్డ్ లేబర్ కానీ, భిక్షాటన చేసే పిల్లలు కానీ, తర్వాత వీధి పిల్లలు కానీ, వీధి బాలలు కానీ, ఇటువంటి పిల్లలు ఎవరైనా ఉంటే కూడా వారికి 1098కి కాల్ చేసి చెప్తే మా స్టాఫ్ ఉన్నారు, వాళ్ళు వెళ్ళి ఎంబడే వాళ్ళని రెస్క్యూ చేయడం కానీ, లేకపోతే రీహాబిలిటేషన్ ఎక్కడైనా హాస్టల్స్లో కానీ, చైల్డ్ కేర్ ఇన్స్టిట్యూషన్స్లో కానీ అడ్మిషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. దాంతోపాటు ఏంటంటే ఇప్పుడు ఈ చైల్డ్ లేబర్ సంబంధించిన విషయాలలో లేబర్ డిపార్ట్మెంట్ వారు తర్వాత వాళ్ళు కోఆర్డినేషన్ తోటి లేబర్ డిపార్ట్మెంట్ సంబంధించిన వారి చట్టం ప్రకారము, చైల్డ్ లేబర్ యాక్ట్ ప్రకారం మినిమం వేజెస్ కింద లేబర్ డిపార్ట్మెంట్ నుంచి అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్ ఉంటారు. వారు తదుపరి చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుంది.
సో పిల్లల్ని రెస్క్యూ చేసిన తర్వాత మీరు ఇక్కడ చైల్డ్ వెల్ఫేర్ కమిటీకి సంబంధించి అప్పచెప్పారు. సో వాళ్ళు కౌన్సిలింగ్ ఏమైనా చేశారా, అసలు ఏమైనా జడ్జిమెంట్ ఏమైనా వచ్చిందా?
అంటే వారికి కౌన్సిలింగ్ అనేది చేయడం అనేది ఫస్ట్ మొదటి ప్రాధాన్యత. మనకి పిల్లలు ఎందుకు పని చేస్తున్నారు, ఏంది అనేది, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంది అనేది ఇవన్నీ వాళ్ళు కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది చైల్డ్ వెల్ఫేర్ కమిటీ నుంచి. తర్వాత పేరెంట్స్ ట్రేస్ కాకపోతే మాత్రమే మనం ఇక్కడ ఉంచుకోవడం అనేది జరుగుతుంది. కానీ పేరెంట్స్ ఉన్నారు కనుక ప్రస్తుతం అయితే పేరెంట్స్కి హ్యాండ్ ఓవర్ చేస్తారని చెప్పేసి అన్నారు. తర్వాత ఈ కేసు కానీ తదుపరి చర్యలు కానీ ఎస్ఐ గారు మరియు లేబర్ డిపార్ట్మెంట్ వారు కోఆర్డినేషన్ చేసుకొని చేస్తాం జరుగుతుంది.
Thank you sir. మనం చూడొచ్చు, ఇవాళ జరిగిన ఒక స్టింగ్ ఆపరేషన్లో భాగంగా సుమన్ టీవీ ప్రత్యేక కథనంతోనే అసలు నిజామాబాద్ జిల్లాలో చాలామంది అలర్ట్ అయిన పరిస్థితి ఉన్నారు. చాలామంది చాలా హోటల్స్లో కూడా చాలామంది ఇక్కడ పిల్లలతోనే వాళ్ళు వర్క్ చేపిస్తున్న పరిస్థితి ఉందని చెప్పేసి కూడా మనకి ప్రాథమికంగా తెలుస్తుంది. ఒక పోలీస్ ఆఫీసర్స్కి అంటే డైల్ 100కి ఎట్లయితే కాల్స్ వస్తున్నాయో సుమన్ టీవీకి కూడా అలాంటి కాల్స్ వస్తున్నాయి. ఆ కాల్స్ రావడం వల్లనే ఇవాళ ఒక స్టింగ్ ఆపరేషన్ చేశాము. వాళ్ళకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది మన ద్వారానే వాళ్ళు తీసుకున్న పరిస్థితి అయితే ఉంది. సో నిజామాబాద్ జిల్లాలో ఇట్లాంటి ఇన్సిడెంట్లకి సంబంధించి ఏమైనా మీకు కనిపిస్తే కూడా ఖచ్చితంగా చైల్డ్ ప్రొటెక్షన్ ఫోర్స్కి సంబంధించి వాళ్ళకి ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది. 1098కి కాల్ చేస్తే ఖచ్చితంగా మేము కూడా క్షణాల్లో వచ్చి వాలిపోయి వాళ్ళపైన ఖచ్చితంగా చర్యలు తీసుకునే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా మనకి చెప్తా ఉన్నారు.